హాయ్ అండి, ఆల్తీ బ్లౌజ్ కు ఇట్లా గ్యాప్ వచ్చినప్పుడు బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే stitching చేసేటప్పుడు ఒక టిప్ అనేది ఉంటది అనమాట. సైడ్ లకు ఏ విధంగా జాయింటింగ్ చేసుకుంటే ఇలా గ్యాప్ అనేది వస్తుంది అనేది ఒక టిప్ అయితే ఉంటది. నేను సైడ్ కుట్లు వేసేది కూడా మీకు చూపిస్తాను, cutting చూపిస్తాను, అలాగే సైడ్ కుట్లు ఏ విధంగా వేసుకునేది కూడా చూపిస్తాను. అప్పుడే మనకి ఇలా గ్యాప్ ఉండేలాగా వస్తుంది అనమాట. కొంతమంది ఏంటంటే మనము ఇట్లా మనం గ్యాప్ వచ్చినప్పుడు ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసి కుట్టేసినాం అనుకోండి, వాళ్ళకి నచ్చదు అనమాట. సో వాళ్ళకు ఈ మెథడే అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి ఈ మెథడ్ లో మనం stitching చేసామంటే వాళ్ళకు నచ్చదు. సో అందుకోసం వచ్చేసి ఇట్లా సైడ్ ఇది వచ్చేసి సమానంగా ఉంది చూడండి, ఉక్సులు పట్టి ఖాజా పట్టి మీదకి ఉక్సులు పట్టి అనేది ఇట్లా వచ్చేసింది. ఇది అనేది నాలుగు భాగాలు సమానంగా ఉంది సమానంగా ఉంది. సో ఇది కొంతమందికి నచ్చుతుంది, సో ఇది మాత్రం కొంతమందికి నచ్చుతుంది. సో ఇట్లాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది, అలాగే సైడ్ కుట్లు ఏ విధంగా వేసుకోవాలనేది నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను. మళ్ళీ మీరు అడిగారంటే నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ ఇట్లా గ్యాప్ వచ్చినటువంటి బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే సైడ్ ఏ విధంగా కుట్లు వేసుకోవాలి అనేది అయితే చెప్తాను. సో మనం అంతా cutting అంతా ఒకేలానే ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్ట్ లో ఒకటే మారుతుంది అనమాట, ఓకేనా. ఈ మెథడ్ లో మనకు బ్లౌజ్ cutting రావాలంటే, అలాగే ఈ మెథడ్ లో బ్లౌజ్ cutting రావాలంటే కూడా అంతే. సో ఫ్రంట్ పార్ట్ లో ఒకటి కొంచెం కొలత అనేది మారుతుంది అనమాట, ఓకేనా. సో సైడ్ కుట్లు కూడా వేసేటప్పుడు దీనికి దీనికి చాలా తేడా ఉంటది. సో దీనికి సైడ్ కుట్లు వేసేటప్పుడు వేరేలా వస్తుంది, దీనికి సైడ్ కుట్లు వేసేటప్పుడు వేరేలా వస్తుంది. సో దీనికి సైడ్ కుట్లు వేరే చాలా ఈజీగానే ఉంటుంది, దీన్ని కూడా ఈజీగానే ఉంటుంది. సో చాలా సింపుల్ గా అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ cutting అయితే చూపిస్తున్నానండి. సో ఇట్లా గ్యాప్ వచ్చినటువంటి బ్లౌజ్ cutting అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లైనింగ్ ను టూ మడతల కింద వేసేసుకున్నాను, రెండు మడతల కింద వేసేసుకొని ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టేసుకున్నాను. అలాగే కింద ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, వాటిని సమానంగా అయితే ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు టేప్తోనే కొలుచుకోండి. మనం ఇట్లా ఆల్తీ బ్లౌజ్ ఇట్లా సమానంగా పెట్టేసి పెట్టుకున్నామంటే కొలతలు అనేవి పెరిగిపోతాయి అనమాట, సాగిపోతుంది బ్లౌజ్. సో పైన భుజం పైన కుట్టుకా నుంచి కింద నడుము దగ్గర టక్స్ ఉంటుంది చూడండి, ఆ టక్స్ వరకు ఒకసారి ఇలా చూసుకోవాలి. ఎంత వచ్చింది? పదమూడున్నర అయితే వచ్చింది. ఈ పదమూడున్నరకు ఒక వన్ ఇంచ్ అనేది కలపండి. పదమూడున్నరకు వన్ ఇంచ్ అనేది కలిపితే ఎంత అవుతుంది? పద్నాలుగున్నర అవుతుంది. సో పద్నాలుగున్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. అలాగే కొంచెం దూరంలో ఈ పద్నాలుగున్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ మార్కింగ్ ఎందుకంటే మనకు ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా సమానంగా ఒక లైన్ మార్క్ చేసుకోవడానికి ఈ విధంగా మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చెస్ట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. చెస్ట్ బ్యాక్ సైడ్ ఇక్కడ నెక్ కిందనే చూసుకోవాలన్నమాట. ఎంత వచ్చింది ఇది? సో పదిహేడు పదిహేడు ఇంచులు అయితే వచ్చిందండి. ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు టేప్ పెట్టి చూసుకుంటే పదిహేడు ఇంచులు వచ్చిందనమాట. పదిహేడు ప్లస్ పదిహేడు ఇట్లా కలుపుకుంటే ఎంత అవుతుంది? ముప్పై నాలుగు ఇంచులు సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. సో ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్ ఇది. అలాగే షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి, సంఖ్య ఏ విధంగా పెట్టుకోవాలని చాలా ఈజీ మెథడ్ అయితే చెప్తాను చూడండి. ఇది థర్టీ ఫోర్ సైజు. అలాగే అప్పర్ చెస్ట్ చూద్దాం. అప్పర్ చెస్ట్ ఎంత అనేది చూద్దాం. ఇక్కడ ఉక్సులు పట్టి సైడ్ కానీ కాజాపట్టి సైడ్ కానీ ఎక్కడైనా తీసుకోవచ్చు. సో కాజాపట్టి సైడ్ అయితే ఈ కాజాపట్టి అనేది కౌంటింగ్ లోకి రాదు. సో ఆ కౌంటింగ్ లో తీసేసి అక్కడ నుంచి కొలుచుకుంటాం అనమాట. సో ఉక్సులు పట్టి సైడ్ కొలిచి చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఇక్కడ చూడండి, ఉక్సులు పట్టి సైడ్ ఈ వారం నుంచి ఇక్కడ ఎంత వచ్చింది అప్పర్ చెస్ట్ వచ్చేసి ఇది కూడా ఎనిమిదిన్నరనే ఉందండి. దాదాపు ఒక గీత తక్కువ ఉంది అంతే. ఎనిమిదిన్నరకు ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ అయితే ఉంది. సో ఇప్పుడు వచ్చేసి అప్పర్ చెస్ట్ ప్రకారంగా మీకు cutting అనేది చూపిస్తున్నాను. ఈ చెస్ట్ అనేది మనకు ముందర దాట్ల ముందర దాట్ల కాడ ఏ విధంగా మార్కింగ్ చేసుకునేది దానికి ఈజీ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి ఒక ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ ఉంది కదా, సో దీన్ని నాలుగు భాగాలు చేసేసుకోవాలి. ఎంత అవుతుందో చూడాలి. సో ఈ విధంగా మార్క్ చేసుకొని ఇది వచ్చేసి ముప్పై మూడు పాయింట్ సిక్స్ అయితే ఉంది. సో ఈ మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం అనమాట. ఓకేనా? అప్పర్ చెస్ట్ వచ్చేసి పదమూ ముప్పై మూడు ప్లస్ సిక్స్ అనమాట. ముప్పై మూడున్నరకు ఒక గీత ఎక్కువ ఉంది. ఇది అప్పర్ చెస్ట్. ఇది వచ్చేసి చెస్ట్, మిడిల్ చెస్ట్. సో ఇప్పుడు వచ్చేసి నేను అప్పర్ చెస్ట్ ప్రకారంగా cutting అనేది చేస్తున్నాను. మనకి ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ ఉంది కదా, సో అదనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఎనిమిదిన్నరకు ఒక గీత ఒక గీత తక్కువ, ఇది లైన్ మార్క్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి ఎగ్జాక్ట్ గా కుట్టు అనేది వస్తది. సో అలాగే నడుము లూజ్ కూడా చూసుకోవాలి. అలాగే ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ కుట్టు వచ్చి మార్కింగ్. అలాగే ఫ్యూచర్ లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక టూ ఇంచెస్ అనేది ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. లేదా మీరు ఒకటిన్నర అయినా కానీ ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు వచ్చేసి నడుము కొలుచుకుందాం. నడుము ఎంత ఉంది? ఇక్కడ కాజా పట్టు అనేది తీసేసేయండి. ఈ కాజా పట్టి కానుంచి అంటే కాజా పట్టి తీసేసిన తర్వాత అక్కడి కానుంచి ఈ విధంగా టేప్ తోటి కొలిచి చూసుకోవాలి నడుము లూజ్ ఎంత వచ్చింది అనేది. నేను ఈ వీడియోలో ఏ విధంగా కొలతలు తీసుకుంటానో దాని ప్రకారంగా చూసుకోండి మీరు కూడా. సో ఇది వచ్చేసి ఇరవై తొమ్మిదికి ఒక గీత తక్కువ అయితే ఉంది. దీన్ని నాలుగు భాగాల కింద చేసుకోవాలి. ఇరవై తొమ్మిదికి ఒక గీత తక్కువ వచ్చింది, దాన్ని నాలుగు భాగాల కింద చేసుకుంటే ఎంత వచ్చింది? ఏడు పాయింట్ ఒకటిన్నర అనుకోండి. ఏడు పాయింట్ ఒకటిన్నర ఇక్కడ మార్కింగ్ చేశాను. ఒక వన్ ఇంచు డాట్ల కోసం ఏడు పాయింట్ ఒకటిన్నర, అలాగే ఒక వన్ ఇంచు, అలాగే ఫ్యూచర్ అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం. సో సమానంగా వచ్చేసింది వీళ్ళకి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షోల్డర్ సంక ఏ విధంగా తీసుకోవాలనే చెప్తాను. అందుకంటే ముందు మనము నెక్ అనేది చూసుకోవాలి. నెక్ను బట్టే షోల్డర్ సంక అనేది పెట్టుకోవాల్సి ఉంటది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ నెక్ కింద మూడు పాయింట్ ఒక గీత మాత్రమే ఉంది ఈ నెక్ అనేది, మూడు పాయింట్ ఒక గీత. సో ఇక్కడ వచ్చేసి నడుము ముక్క కోసం ఒక అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేశాను. మూడు పాయింట్ ఒక గీత అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. అలాగే హెమ్మింగ్ కోసము ఒక మార్కింగ్ అనేది చేసామన్నమాట. సో ఇప్పుడు ఈ పై నుంచి ఈ కింది వరకు నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది వచ్చేసి పదిన్నర అయితే ఉంది. పదిన్నర అంటే వీళ్ళకు డీప్ నెక్ అనమాట. సో పదిన్నర అంటే డీప్ నెక్ కాబట్టి షోల్డర్ లో ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసుకుంటాం. ఇప్పుడు షోల్డర్ కి ఏ విధంగా కొలత తీసుకుంటామని చెప్తాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇది అప్పర్ అప్పర్ చెస్ట్ కాదు మనకు కావాల్సింది, మిడిల్ చెస్ట్. మిడిల్ చెస్ట్ ప్రకారంగానే మనము చెస్ట్ అనేది పెట్టుకుంటాం. సో ఇది వచ్చేసి ముప్పై నాలుగు నాలుగు భాగాలు చేసుకోవాలి. ఫస్ట్ ముప్పై నాలుగు నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నర అయితే వస్తది. సో ఎనిమిదిన్నరను మళ్ళీ సగం చేసుకోవాలన్నమాట. సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వస్తది. నాలుగు పాయింట్ టూ గీతలకి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటాం మనం, ఐదు పాయింట్ టూ గీతలు. దీంట్లోంచి నేను ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేస్తున్నాను. ఓకేనా? ఈ అర్ధ ఇంచ్ ఎందుకు తీసేస్తున్నాం అంటే ఇది డీప్ నెక్ కాబట్టి అర్ధ ఇంచ్ అనేది తీసేసి ఇప్పుడు నాలుగు పాయింట్ టూ గీతలు, ఎనిమిదిన్నరని సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. దాంట్లో ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటాం మామూలుగా షోల్డర్ అనేది వెడల్పు తొడిగే వాళ్ళకైతే. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకు వెడల్పు ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలన్నమాట. సో వీళ్ళకైతే వెడల్పే ఉందండి బ్లౌజ్. సో వెడల్పు ఉంది కాబట్టి మనము ఇక్కడ తగ్గించాల్సిన అవసరం లేదు. ఒకవేళ వెడల్పు లేకపోతే తగ్గించాల్సి అయితే ఉంటది. సో ఇక్కడ వచ్చేసి నేనైతే తగ్గించట్లేదు, ఇంకా మీద అయితే పెట్టేస్తున్నాను. ఓకేనా? ఐదు పాయింట్ టూ గీతలు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను నేను. వెడల్పు తగ్గ వెడల్పుగా తొడగని వాళ్ళకైతే కనుక అర్ధించ్ అనేది తగ్గించేసేయండి. బ్రాడ్ గా తొడిగే వాళ్ళకైతే కనుక అర్ధించ్ తగ్గించాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ షోల్డర్ ఇటు సైడ్ కుట్ల కోసం వదిలేసుకున్నాను, అలాగే ఇటు సైడ్ కుట్ల కోసం. ఇక్కడ ఎంత వచ్చింది, ఇంకా మనకి మిగిలినది ఎంత ఉంది, టూ పాయింట్ ఒక గీత వచ్చింది. టూ పాయింట్ ఒక గీత, దీనికి రెండున్నర కలిపి వేసుకోవాలి. పైన టూ పాయింట్ ఒక గీత వచ్చింది కాబట్టి నేను కిందకి వచ్చేసరికి టూ పాయింట్ సిక్స్ అయితే మార్కింగ్ అనేది చేశాను. సో ఇది లైన్ మార్క్ చేసుకొని ఇక్కడ షేప్ అనేది ఇస్తున్నాను అనమాట ఈ విధంగా. ఇప్పుడు సంక ఇక్కడ చూడండి, మనం ఫైవ్ పాయింట్ టూ తీసుకున్నాం కదా, ఈ ఫైవ్ పాయింట్ టూ కూడా ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. సంక ఫస్ట్ షోల్డర్ ఎంత తీసుకున్నానో సంక కూడా అంతే తీసుకుంటున్నాను ఫస్ట్. తర్వాత ఆల్తీ బ్లౌజ్ కు సంక ఎంత ఉందో చూసుకొని తర్వాత తగ్గించుకునేదా పెంచుకునేదా అనేది ఉంటది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి షోల్డర్ ఎంతైతే ఉందో సంక కూడా అంతే తీసుకుంటున్నాను.
చూడండి, ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇట్లా ఇచ్చుకున్నాను. ఇప్పుడు సంక అనేది కొలుచుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ కు భుజం పైన కుట్ల కాడ నుంచి ఈ విధంగా ఇట్లా తీసుకొని ఈ సంక అనేది ఒకసారి కొలుచుకోవాలి. మనం ఎంతైతే కుడతామో అంతే వేని. సో నాకు కరెక్ట్ గా అయితే మ్యాచ్ అయిందండి. చూడండి ఒకసారి చూపిస్తాను. ఒకవేళ మ్యాచ్ కాకపోయింది అనుకోండి, మనం ఎక్కువ ఒకవేళ తక్కువ వచ్చింది అనుకోండి, అంటే ఈ గీతకు ఇటు సైడ్కి వచ్చేసింది అనుకోండి, పైకి మార్క్ చేసుకోవాలి. ఈ గీతను దాటి బయటకు వచ్చిందంటే కిందకి మార్క్ చేసుకోవాలి. సో నాకైతే ఇప్పుడు కరెక్ట్ గానే వచ్చేసింది అనమాట. కరెక్ట్ గానే వచ్చేసింది. చూడండి, ఇదేమన్నమాట మనకు cutting మార్కింగ్. ఓకేనా? ఒకవేళ చెప్పాను కదా, ఒకవేళ మనకు ఇక్కడికి వచ్చేసిందంటే పైకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ ఈ గీతను దాటి బయటకు వచ్చిందంటే కిందికి మార్క్ చేసుకోవాలి ఈ లైన్ అనేది. అంతే అండి, చాలా సింపుల్ అయితే ఉంటది నా మెథడ్ లో Blouse cutting అనేది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం నడుములు దగ్గర డాట్స్ అనేవి వేసుకుంటాము. అది అనేది ఇక్కడ సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ అనేవి వేసుకుంటాం. ఈ కుట్లతో సహా కాకుండా ఇక్కడ వన్ ఇంచ్ మాత్రమే యాడ్ చేసాను చూడండి, దాంతో మనము కొలతలు అనేవి తీసుకుంటాం అనమాట. సో ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసుకోవాలి. ఇక్కడ డాట్లు వేసుకునే కాడ టక్స్ అనేది ఇచ్చాను. ఇప్పుడు నడుం దగ్గర ఇక్కడ క్లాత్ అనేది కిందికి ఏలబడకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ క్లాత్ అని చూపిస్తుంది చూడండి. ఈ క్లాత్ అనేది ఇట్లా కిందికి వేసుకున్న తర్వాత ఇట్లా కిందికి ఏలబడుతూ ఉంటది. అలా ఏలబడకుండా ఉండాలి అంటే ఈ క్లాత్ అనేది ఒక ఈ విధంగా ఇట్లా క్రాస్ ఇట్లా కొంచెం కట్ చేసేయాలన్నమాట. అలాగే ఇక్కడ ముడతలు కూడా రావు. ఓకేనా? సో ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారం cutting అయితే చేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత పైకి వచ్చేసరికి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇదే క్లాత్ ను ఇట్లా ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ కూడా హెచ్చు తగ్గులు వచ్చింది కదా, సో ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది తీసేసుకోవాలి. పైపింగ్ వేస్తున్నాను, థ్రెడ్ పైపింగ్ గోటు వేస్తున్నాను అనమాట. అందుకోసం ఒక పావు ఇంచెస్ మీద కింద ఫోల్డ్ పావు ఇంచెస్ మీద వదిలేసాను. అలాగే హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ దాకైతే ఉంది. దీనికి ఒక అర్ధ ఇంచెస్ మీద ఇక్కడ కలిపాను అనమాట. ఇప్పుడు మొత్తం టోటల్ గా హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. హ్యాండ్ పొడవు మొత్తం వచ్చేసి మనకు ఐదున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. వీళ్ళకి మామూలుగా అయితే సంక డౌను మూడు మూడుకు రెండు గీతలు తక్కువ డౌన్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటాం అనమాట. సో ఒకసారి లేదంటే ఆల్తీ బ్లౌజ్ యాజ్ it is గా మాకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కావాలి అని అన్నప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకొని సంక డౌన్ ఎంతైతే ఉందో అది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, సేమ్ ఆల్తీ బ్లౌజ్ ఇట్లా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేసి ఇట్లా చూడండి, వీళ్ళకి సంక డౌన్ అనేది ఎక్కువ తీసారనమాట, అంటే తక్కువ తీసినారు. ఇక్కడ దాకా ఉంది, ఇది వచ్చేసి ఇక్కడ దాకా ఉంది. ఇట్లా కుట్లతో సహా కలుపుకొని ఇట్లా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా షేప్ అనేది ఇట్లా ఇచ్చుకోవాలి. ఆల్తి బ్లౌజ్ ప్రకారం అయితే నేను cutting అనేది చేస్తున్నాను. ఇప్పుడు సంకలో ఏ విధంగా తీసుకోవాలి అంటే దీన్ని ఓపెన్ చేసుకొని మనం ఆల్రెడీ ఇక్కడ దాకా ఉంది కదా, సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సగం వరకు చూసుకోవాలన్నమాట. ఇట్లా ఎంత వచ్చింది సగం, దీన్ని సగం చేసుకోవాలి. ఎంతన్నా రానివ్వండి, దీన్ని సగం చేసుకుంటే మనకు సంకులతనే తీసుకోవచ్చు. ఇక్కడ ఒక అర్ధ ఇంచు మాత్రమే మనం సంకులతనే తీసుకోవాలి. ఈ విధంగా షేప్ అనేది ఈ విధంగా ఇచ్చుకోవాలి. సంకలో తీసిన సైడ్ ఇటు టక్స్ అనేది ఇచ్చుకోవాలి. కుట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనం క్రాస్ cutting పెడుతున్నాము. ఇక్కడ ఓపెన్స్ ఉన్న సైడ్ తీసుకుంటున్నాను నేను. సో ఇటు సైడ్ క్రాస్ అనేది పెడుతున్నాను అనమాట. నేను బ్యాక్ సైడ్ నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ కట్ మార్కింగ్ చేసిన తర్వాత కట్ చేస్తానండి, ముందే కట్ చేయను. ఈ విధంగా ఇట్లా క్రాస్ అనేది తీసేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా cutting అనేది చేసేసుకోవాలి. ఇది తీసేసేయండి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ను ఉక్సుల పట్టి సైడ్, ఇక్కడ ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచెస్ మీద ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ని ఇట్లా స్ట్రైట్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ నెక్ దగ్గర కాడ నుంచి ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎంతవరకు ఉందో అక్కడ చూసుకోవాలన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే ఉంది. సో దీని ప్రకారంగా మనం మార్కింగ్ అనేది చేసుకుందాము. ఇక్కడ సైడ్ నుంచి ఏడున్నరకు ఒక గీత తక్కువ. సో ఇక్కడికైతే మార్క్ చేసాము. మనం ఇక్కడ కింద రెండున్నరనే మార్క్ చేసేసుకోవాలి నెక్. ఇప్పుడు దీన్ని ఇట్లా ఇట్లా షేప్ అనేది చేసుకున్నాము.
ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా డౌన్ చేసేసుకోండి ఆ విధంగా. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ నెక్ ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాము. ఆల్తీ బ్లౌజ్ ఇట్లా పెట్టేసుకొని కుట్ల కోసం పైన వదిలేసుకొని సో కరెక్ట్గా అయితే సరిపోయింది అనమాట మనకి ఇక్కడ. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఒకసారి చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ఉక్సుల పట్టి సైడ్ కుళ్ళు చూపిస్తున్నాను. పైన పైన కుట్ల కాడ ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని అక్కడ నుంచి క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంటుంది చూడండి, అంతవరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నుంచి జాయింటింగ్ ఎంత ఉంది, పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి. అక్కడ నుంచి ఈ విధంగా పెట్టి చూసుకోవాలన్నమాట. ఇక్కడ దాకైతే ఉంది, కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు. మొత్తం టోటల్ గా పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పన్నెండున్నర అయితే ఉందన్నమాట. పన్నెండున్నర ఉంది. సో ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు పాయింట్ ఫోర్ ఇంచెస్ మూడు పాయింట్ నాలుగు గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది ఇచ్చాను. ఈ మార్కింగ్ తర్వాత మనము డాట్స్ ఇలా డాట్స్ ఎంత ఉండేది అనేది చూసుకోవాలన్నమాట. ఆల్తి బ్లౌజ్ కి ఈ డాట్ వెడల్పు వచ్చేసి ఎంత ఉందో చూసుకుందాం. ఒక వన్ ఇంచెస్ అయితే ఉంది వెడల్పు. వన్ ఇంచెస్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఇట్లా షేప్ అనేది ఇట్లా చేస్తున్నా ఈ విధంగా. ఇక్కడ సంకలోత అనేది తీసుకోవాలి. సంకలోత కోసము ఇక్కడ ఇక్కడ మాత్రమే సంకలోత అనేది తీస్తాం. ఇక్కడ సైడ్ తీస్తే గీత పన్నట్టుగా ఫ్రంట్ పార్ట్ లో మడత అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ సైడ్ మాత్రమే సంకలోత అనేది తీసుకోవాలి. మనకు ఈ షేప్ అనేది ఇట్లా పైకి వచ్చేసింది కాబట్టి ఇక్కడ సైడ్ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి పెంచుకుంటే సరిపోతుంది అనమాట సంక దగ్గర. ఓకే అండి, ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అనేది చేసేసుకుందాం. మార్కింగ్ చేసిన దాని ప్రకారం cutting అయితే చేసుకున్నాము. ఇప్పుడు నెక్ లూజ్ అనేది లేకుండా రావాలి అంటే ఇక్కడ చిన్న టిప్ అనేది చెప్తా చూడండి. ఈ నెక్ దగ్గర క్రాస్ గా ఇట్లా cutting అనేది చేసుకోవటం వల్ల నెక్ అనేది లూజ్ లేకుండా ఉంటుంది. అలాగే మనం కుట్టేటప్పుడు డాట్స్ అనేవి ఎక్కువ తక్కువ అనేవి వేసుకోకుండా ఇక్కడ డాట్స్ అనేవి టక్స్ లోనే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు డాట్ అనేది ఇక్కడ దీన్ని ఇక్కడ సైడ్ సగానికి ఇట్లా మడత పెట్టేసుకుని ఇక్కడ డాట్ అనేది వేసేసుకోవాలి. షేప్ పట్టి షేప్ పట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకొని కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మీద ఇలా పెట్టేసుకొని ఎంత తక్కువ ఉందో చూసుకోండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు అయితే వచ్చింది. సో దీనికి చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది కదా ఇక్కడ సైడ్ కు, అక్కడ రెండు రెండు ఇంచులు అయితే తక్కువ ఉంది. దానికి ఒకటిన్నర ఇంచు అనేది కలుపుకోవాలి. సో అప్పుడు ఎంత అవుతుంది, మూడున్నర అనేది మనకు షేప్ పట్టి అనేది ఇక్కడ సైడ్ రావాలి. అలాగే ఇటు సైడ్ వచ్చేసరికి ఒక నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఈ సెంటర్ దగ్గరకు వచ్చేసరికి రెండు ఇంచుల ఉండాలి. అంటే ఇక్కడ ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటాము, ఇక్కడ వచ్చేసి మూడున్నర తీసుకుంటాము, ఇక్కడ వచ్చేసరికి నాలుగు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది షేప్ పట్టి. సో చూపిస్తాను అదే ఎలాగనేది. షేప్ పట్టి ఏ విధంగా తీసుకుంటామంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ నడుములుగానే తీసుకోవాలి. సో ఇక్కడ దాకైతే ఉంది. ఒక సైడ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఇది వచ్చేసి మూడు ఇంచుల దగ్గర మూడుకు టూ గీతలు తక్కువ తీసుకోండి సరిపోతుంది. వీళ్ళకు జస్ట్ కిందికి వచ్చింది కాబట్టి మూడుకు టూ గీతలు తక్కువ దగ్గర. అలాగే నడుము లూజ్ వచ్చేసి ఈ వారకు వచ్చేసరికి మూడున్నర తీస్తున్నా. ఇంతే అండి, షేప్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది షేప్ పట్టి. దీన్ని బేసిక్ చేసుకొని మనకు ఒరిజినల్ క్లాత్ కూడా cutting అనేది చేసేసుకోవాలి. చేస్తున్నాం. ఇట్లా పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధ ఎక్కువ క్లాత్ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసేసేయండి. బ్లౌజ్ మొత్తం stitching చేసిన తర్వాత సైడ్ కుట్లు ఏ విధంగా వేసుకోవాలని చెప్తాను. గ్యాప్ ఉన్నప్పుడు, టాల్త్ బ్లౌజ్ కు గ్యాప్ ఉన్నప్పుడు, హుక్స్ పట్టి కాజా పట్టికి గ్యాప్ ఉన్నప్పుడు సో సైడ్ కుట్లు ఏ విధంగా వేసుకోవాలని అయితే చెప్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము ఈ హ్యాండ్స్ ఇవన్నీ సమానంగా అయితే పెట్టేసుకోండి. సమానంగా పెట్టేసుకొని చివరకు ఒక కుట్ట అనేది సమానంగా వేసేయండి. ఫస్ట్ ఈ క్లాత్ చివరన ఫస్ట్ సమానంగా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ సంకల దగ్గర సమానంగా పట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా పెట్టేసుకొని ఇక్కడ చివరి వరకు ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా చివరి వరకు ఇక్కడ సమానంగా ఇట్లా పట్టేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా అంతే, సంకల్లోనే సమానంగా బ్యాక్ పార్ట్ సంక ఫ్రంట్ పార్ట్ సంక సమానంగా పెట్టుకొని ఇప్పుడు ఇట్లా ఒక కుట్ట అనేది వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత మనము ఆల్తీ బ్లౌజ్ నడుమంతా కొలుచుకొని చూసుకోవాలన్నమాట. ఆల్తీ బ్లౌజ్ నడుము మొత్తం కొలిచింటే ఇరవై తొమ్మిదికి ఒక గీత తక్కువ అయితే వచ్చింది. సో ఇక్కడ కాజా పట్టి అనేది తీసేసేయండి. కాజా పట్టి వదిలేసిన తర్వాత అక్కడ నుంచి కొలుచుకోవాలన్నమాట. సో అక్కడ నుంచి కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది, ఇరవై తొమ్మిదికి ఒక గీత తక్కువ అయితే వచ్చింది. సో ఇరవై తొమ్మిదికి ఒక గీత తక్కువ అయితే వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి మనం కుట్టినటువంటి బ్లౌజ్ కూడా కొలుచుకోవాలన్నమాట. ఈ కాజా పట్టి కాదని ఇక్కడ పక్క నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇది ఎంత ఉందో చూసుకోవాలి.
ఇట్లా మొత్తము సమానంగా పట్టుకోవాలి, టేపు బాగా టైట్గానే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా పట్టుకుని ఉక్సుల పట్టి చివరి వరకు కొలుచుకోవాలి. ఎంత వచ్చింది ఇక్కడ నాకు ముప్పై ఐదుకు టూ గీతలు తక్కువ అయితే వచ్చింది. అంటే మనకు రావాల్సింది ఎంత, ఇరవై తొమ్మిదికి ఒక గీత తక్కువ. సో దీన్ని ఈ ముప్పై ఐదుకు టూ గీతలు తక్కువ దగ్గరని అలాగే ఈ ఇరవై తొమ్మిదికి ఒక గీత చూడండి, ఈ గీతలని మ్యాచ్ అయ్యేలాగా ఈ విధంగా ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుంటే ఇక్కడ చూడండి, ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఇంకో భాగం చేసుకోవాలి. ఇప్పటికి రెండు భాగాల కింద అయింది, దీన్ని నాలుగు భాగాల కింద చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ అసలు రెండు సైడ్లు నాలుగు భాగాలు వస్తాయి కాబట్టి దీన్ని కూడా ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు చేసుకుంటే ఎంత వచ్చింది మనకు, ఒకటిన్నరకు ఒక గీత తక్కువ అయితే ఉందన్నమాట. చూడండి, ఒకటిన్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. సో ఇప్పుడు దీన్ని మనం ఇక్కడైతే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఇటు సైడ్ ఒకటిన్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. ఇక్కడ మార్కింగ్ అనేది చేసాము. ఇటు సైడ్ అయినా మార్క్ చేసుకోవచ్చు, ఒకటిన్నరకు ఒక గీత తక్కువ. అలాగే ఇటు సైడ్ కూడా అంతే, కింద కింద కొలుచుకోవాలన్నమాట. ఒకటిన్నరకు ఒక గీత తక్కువ. అదే ఇది వచ్చేసి టైట్ ఫిట్టింగ్ కుట్టు, పక్కన టై తర్వాత సైడ్ మూడు కుట్లు వేసుకుంటాం కదా అదనమాట. సో నేను ఫస్ట్ లాస్ట్ నుంచి ఫస్ట్ వేసుకుంటూ వస్తాను. అలాగే హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు చూసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి మనము ఈ మూడో దానికి లైన్ మార్క్ చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగానే ఇట్లా లాస్ట్ నుంచి ముందుకు వచ్చేస్తే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా టైట్ ఫిట్టింగ్ కుట్లు అనేది ఇట్లా వేసుకోవాలన్నమాట. స్ట్రైట్ గా బాగా వచ్చినాయి చూడండి లైన్స్ అనేవి. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా ఫస్ట్ లాస్ట్ నుంచి ముందుకు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, టైట్ ఫిట్టింగ్ కుట్లు అనేవి స్ట్రైట్ ఎంత బాగా వచ్చేసినాయో. ఈ విధంగా మనం కుట్లు అనేవి వేసుకోవాలి. సైడ్ కుట్లు గ్యాప్ కూడా చూపిస్తాను చూడండి. ఆల్తి బ్లౌజ్ కు ఆల్తి బ్లౌజ్ కు ఏ విధంగా వచ్చిందో సైడ్ కుట్లు ఆ విధంగా వచ్చేసింది అనమాట. ఈ విధంగా గ్యాప్ వచ్చేలాగా చూసుకుంటాం. అప్పుడు సమానంగా ఇక్కడ సైడ్ క్లాత్ సమానంగానే ఉంటుంది, అలాగే ఇక్కడ గ్యాప్ కూడా మనకు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగానే వచ్చేస్తుంది.